హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి మరి జనవరి 2 నుండి ఈ నెల 20 వరకు, అంటే జనవరి 20 వరకు పరీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా ఈ నెల 10న 11న జరిగిన టెట్ సంబంధించి మరి ఎంతమంది అటెండ్ అయ్యారు, అలాగే మరి ప్రశ్నల సరళి, అలాగే మరి ఈరోజు జరిగే టెట్ సంబంధించి ఒకసారి మనం వివరాలు చూస్తే, మరి ఈ నెల 10న సంబంధించి మార్నింగ్ సెషన్లో మొన్న మనం చెప్పడం జరిగింది. మరి మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట జిల్లాల వారికి, అలాగే ఈ నెల 10న పేపర్కి సంబంధించి మధ్యాహ్నం సూర్యాపేట, వికారాబాద్, అలాగే ఏపీ వారికి సంబంధించి ఎగ్జామ్ జరగడం జరిగింది. మార్నింగ్ సంబంధించి 5 జిల్లాలకు, అలాగే మరి మధ్యాహ్నం సంబంధించి ఆ రోజు 2 జిల్లాలతో పాటు ఏపీ వారికి కూడా ఎగ్జామ్ జరగడం జరిగింది. ఈ నెల 10న పేపర్ 1 జరిగింది. మరి అలాగే ఈ నెల 11న అంటే నిన్న పేపర్ 2 సంబంధించి మ్యాథమెటిక్స్ వారికి మైనర్ మీడియాలకు సంబంధించి అన్ని జిల్లాల్లో కూడా నిన్న ఎగ్జామ్ జరగడం జరిగింది. అలాగే నిన్న మరి 11వ తేదీన మధ్యాహ్నం సెషన్లో 2 to 4:30 సంబంధించి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించి పేపర్ 2, మరి ఇంగ్లీష్ తెలుగు సంబంధించి జనరల్ మీడియం వారికి నిన్న ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట వారికి ఎగ్జామ్స్ నిన్న కండక్ట్ చేశారు. మరి నిన్న టెట్లో నిన్న కొన్ని ఒక సెంటర్లో నిన్న మనమే నిన్న ఆల్రెడీ గ్రూప్లో కూడా వచ్చడం జరిగింది. ఒక సెంటర్ సంబంధించి వివాదం నెలకొంటే మళ్ళీ కొంచెం గందరగోళం తర్వాత పరీక్ష నిర్వహించారు. అలాగే మరి ఈరోజు 12వ తేదీ ఈరోజు షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 వచ్చేసి సోషల్ స్టడీస్ సంబంధించి ఈరోజు రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్. అలాగే ఈరోజు మధ్యాహ్నం సెషన్ సంబంధించి 2 to 4:30లో జయశంకర్, మేడ్చల్, ములుగు, నారాయణపేట, నిజామాబాద్, మరి అదర్స్ అంటే ఏపీ వారు పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, వనపర్తి, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల వరకు ఈరోజు పేపర్ 2 ఉంది. మళ్ళీ సంక్రాంతి హాలిడే సందర్భంగా ఒక 5 డేస్ హాలిడేస్ ఇచ్చారు. మళ్ళీ 18th రోజు మళ్ళీ పేపర్ 1 ఉంది. 18th రోజు ఆల్మోస్ట్ పేపర్ 1 కంప్లీట్ కాబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందుకే 3 డేస్ కంప్లీట్ చేశారు పేపర్ 1. 18th రోజు మొత్తం పేపర్ 1 కంప్లీట్ కాబోతుంది. ఇక అలాగే 19th రోజు, 20 రోజు సో టెట్ ఎగ్జామ్ సంబంధించి పండుగ తర్వాత నాలుగు రోజుల్లో కంప్లీట్ కాబోతుంది. ఇంకా పేపర్ 1 మిగిలిన జిల్లాలు రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట 18th రోజు మార్నింగ్ ఉంది. మరి 18th రోజు మనం మధ్యాహ్నం చూస్తే నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలో మాత్రమే పేపర్ 1 పెండింగ్ ఉంది. సో ఇది ఈరోజు ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. ఈరోజు మాత్రం పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వరకు ఉంది. మరి మొన్న జరిగిన అప్డేట్ సంబంధించి ఒకసారి మనం చూస్తే పేపర్ 1 సంబంధించి మన మార్నింగ్ షిఫ్ట్ సంబంధించి పేపర్ 1 సంబంధించి ఒకసారి మనం పర్సెంటేజ్ విధానం చూస్తే మరి మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట వారికి కావచ్చు, మధ్యాహ్నం సూర్యాపేట, వికారాబాద్, ఏపీ వారికి సంబంధించి కావచ్చు. ఈ నెల 10వ తేదీన పేపర్ 1 జరిగింది. ఇందుకు సంబంధించిన వివరాలు చూస్తే మనం 12,942 మంది ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్లో ఎగ్జామ్ రాస్తే 5 జిల్లాల వారు. మరి నెంబర్ ఆఫ్ ప్రజెంట్ 9,912, ఆబ్సెంట్ 3,000 వరకు ఉన్నారు. మొత్తానికి 76% మార్నింగ్ ప్రజెంట్. అలాగే మధ్యాహ్నం షిఫ్ట్లో వికారాబాద్, మరి సూర్యాపేట వారికి, అలాగే మరి నాన్ లోకల్ వారికి ఉండడం జరిగింది. ఆ రోజు మొత్తం ఎగ్జామ్స్ 12,163 మంది. మరి నెంబర్ ఆఫ్ ప్రజెంట్ వచ్చేసి 8,355 మంది, ఆబ్సెంట్ 3,808 మంది, 68%. Morning shift 76%, evening shift 68% attend కావడం జరిగింది. మరి నిన్న సంబంధించి నిన్న పేపర్ 2 మార్నింగ్ షిఫ్ట్, పేపర్ 2 సంబంధించి మార్నింగ్ షిఫ్ట్ మైనర్ మీడియం సంబంధించి కావచ్చు, అలాగే మధ్యాహ్నం షిఫ్ట్లో maths, science, general shift Telugu, English medium వారికి కావచ్చు. ఒకసారి మనం చూస్తే నిన్న మార్నింగ్ షిఫ్ట్లో 18,574 మందికి గాను 14,000 మంది ఎగ్జామ్ రాశారు, 4,000 మంది ఆబ్సెంట్, 4,551 మంది ఆబ్సెంట్ అయితే 75% అటెండ్ అయ్యారు. నిన్న మధ్యాహ్నం షిఫ్ట్లో 19,341 మందికి గాను 14,113 మంది అటెండ్ అయ్యారు, 5,228 మంది ఆబ్సెంట్ అయ్యారు. మొత్తానికి 72%. అంటే మార్నింగ్ షిఫ్ట్ మైనార్టీ మీడియం సంబంధించి 75%, మధ్యాహ్నం షిఫ్ట్ సంబంధించి తెలుగు, ఇంగ్లీష్ మీడియం సంబంధించి మ్యాథ్స్, సైన్స్ వారికి 72% అటెండ్ కావడం జరిగింది. మరి శంషాబాద్ సంబంధించి వర్ధమాన్ కాలేజ్ సంబంధించి ఒక ఇష్యూ జరిగింది, మరి అది కంప్లీట్ చేశారు. దానికి సంబంధించి కూడా నిన్న కొంచెం వివాదం అయితే అది క్లారిటీ ఇచ్చారు. సో మొత్తానికి పేపర్ 2 సంబంధించి, పేపర్ 1 సంబంధించి ఇది అప్డేట్. మరి దీనికి సంబంధించి వర్ధమాన్ కాలేజీలో ఆగిన టెట్ ఎగ్జామ్ మరి రాత్రి 8 గంటల వరకు కూడా పరీక్ష జరిగింది. ఇందులో జరిగిన వివాదంపై ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది మధ్యాహ్నం షిఫ్ట్లో. అలాగే టెట్ పేపర్ 2లో మరి 74% హాజరు ఇందుకు మనం చెప్పడం జరిగింది. మరి ఇది మొత్తానికి మరి టెట్ సంబంధించి విషయానికి వస్తే మన పేపర్ 1 సంబంధించి మధ్యాహ్నం షిఫ్ట్, మార్నింగ్ షిఫ్ట్ కొంచెం నార్మల్గా వచ్చిన మధ్యాహ్నం షిఫ్ట్ మాత్రం సూర్యాపేట, వికారాబాద్, ఏపీ వారికి మాత్రం పేపర్ చాలా టఫ్గా ఇవ్వడం జరిగింది. మన అభ్యర్థులు కూడా ఆ రోజు గత టెట్లో మొన్న జాబ్స్ మిస్ అయిన వారు కావచ్చు, మరి సూర్యాపేట, వికారాబాద్ వాళ్ళు ఆ రోజు కొందరు మంది మనతో మాట్లాడడం జరిగింది. మరి అన్న పేపర్ ఇట్లా వచ్చిందని చెప్పడం జరిగింది. గత టెట్లో మొన్న 135, 125 వచ్చిన వారు కూడా కొందరు జాబ్స్ అక్కడ పోటీ ఎక్కువ ఉండడం వల్ల జాబ్స్ మిస్ అయ్యారు. మన ఫ్రెండ్స్ కాల్ చేశారు చాలామంది. మరి ఆ రోజు పేపర్ మాత్రం చాలా టఫ్ ఇవ్వడం జరిగిందని డిఎస్సి సిలబస్తో అంటే డిఎస్సి పేపర్తో కంపేర్ చేస్తే ఆ రోజు పేపర్ ఎట్లుందో డిఎస్సి పేపర్ టెట్ కూడా అలా ఇవ్వడం జరిగిందని. మొత్తానికి గతంలో మొన్న 130, 135 వచ్చిన వారు కూడా మొన్న టెట్లో, మొన్న జరిగిన 9వ తేదీన జరిగిన టెట్లో మాత్రం చాలా వరకు 120 క్రాస్ కావడమే కష్టంగా ఉందని, 110 మార్కులు లేదా 100 110 మార్కులు వచ్చే అవకాశం ఉందని మన అభ్యర్థులు చేశారు. పేపర్ మాత్రం వికారాబాద్ జిల్లా మన సూర్యాపేట వారికి మధ్యాహ్నం జరిగిన సెషన్ మాత్రం చాలా టఫ్ ఉందని చెప్పడం జరిగింది. మరి మొత్తానికి గత టెట్తో పోలిస్తే, అంటే గత మే జూన్లో టెట్ ఆన్లైన్ ఫస్ట్ టైం పెట్టిన టెట్తో పోలిస్తే ఈసారి మాత్రం ఖచ్చితంగా మార్కులు తగ్గే అవకాశం చాలా స్పష్టంగా అవుపిస్తుంది. ప్యాటర్న్ చేంజ్ చేశారని చెప్పవచ్చు. డిఎస్సి మోడల్ పేపర్లు ఇస్తున్నారు. అంటే ఎక్కువ కింద ఆప్షన్స్ ఇవ్వడం, సరైనది సరికాంతో పాటు మ్యాథమెటిక్స్ కూడా మరి స్కోర్ తగ్గడం కారణం ఏంటంటే ఒక లైన్ టూ లైన్స్ కాకుండా ఆ ఆన్సర్లు కూడా జతపరచలు ఇవ్వడం, అలా ఇవ్వడం వల్ల చాలామంది మ్యాథ్స్లో మార్క్ కోల్పోయే అవకాశం ఉంది. ఇంగ్లీష్ కూడా చాలా టఫ్ ఇస్తున్నారు. మొత్తానికి గత టెట్తో పోలిస్తే ఈసారి టెట్లో ప్రతి జిల్లాలో 120 దాటిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండే అవకాశం ఉంది. మొన్న డిఎస్సికి ముందు జరిగిన టెట్లో మాత్రం చాలామందికి ప్రతి జిల్లాలో మినిమం 50 మంది 100 మంది వరకు కూడా, చిన్న జిల్లాలో పోలిస్తే పెద్ద జిల్లాలో 200 నుంచి 300 మంది లేదా కొన్ని జిల్లాలో 400 మంది కూడా 120 దాటాయి. కానీ ఈసారి మాత్రం టెట్లో చాలా గతంతో పోలిస్తే కఠినత పెరిగిందని చెప్పవచ్చు. అంటే గత ఓఎంఆర్ విధానం ఎలా ఉందో దాదాపు అలానే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉండడం జరుగుతుంది. అలా అంత కఠినం కాకుండా కొంచెం కొంచెం తక్కువ ఉన్నా మొత్తానికైతే గత టెట్తో మేతో పోలిస్తే ఇప్పుడు మాత్రం జరిగే టెట్లో స్కోర్ తగ్గే అవకాశం ఉంది చాలా మందికి. అంటే 120 క్రాస్ అవ్వడం కొంచెం చాలా జిల్లాల్లో తక్కువ స్వల్ప మంది సంఖ్యలోనే అభ్యర్థులు ఉండే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు మాత్రం పేపర్ 2 ఉంది. ఇక డిఎస్సి కూడా ఖచ్చితంగా అభ్యర్థులు టెట్ అయిపోగానే ప్రిపేర్ అయితే ఖచ్చితంగా అభ్యర్థులకు మన డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే మన జాబ్ మిస్ అయ్యారో వాళ్ళకి త్వరగా వారు ముందంజలో ఉండే అవకాశం ఉంది. మొత్తానికి ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఏ అప్డేట్ ఉన్నా మన అభ్యర్థులకు అందరికంటే ముందు అందిస్తాం. Thank you.